చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ రోడ్లు చూస్తూ ఉంటే అకామిడేషన్ అంటున్నారు కానీ నిజంగా పిల్లలకి ఎవరికైనా ఏమైనా అయితే ఒక అంబులెన్స్ కాదు కదా, కనీసం ఒక ఆటో కూడా వచ్చే పరిస్థితి లేని విధంగా ఈ రకంగా బళ్ళు పార్కింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంతే కాకుండా అర్ధరాత్రి పూట రోడ్ల మీద కూర్చుని వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని లేదు. ఇప్పుడు 12:30 టైం అవుతుంది. 12:30 కూడా రోడ్ల మీద అదే విధంగా కూర్చుని బళ్ళన్నీ రోడ్ల మీద పెట్టి అసలు ఎంత అడ్డదిడ్డంగా పెట్టారంటే కనీసం
చూసుకుంటే మనము ఈ కేపీహెచ్‌బీ కాలనీ 5వ రోడ్ లో 18 ఇల్లులు ఈ యొక్క గల్లీలో ఉండడం జరుగుతుంది. సౌత్ ఫేసింగ్ లో కానీ నార్త్ ఫేసింగ్ లో కానీ. ఈ రోజు చూసుకుంటే ఈ రోజు ఎవరికి కూడా కనీసం ఒక 18 ఇల్లులు ఉంటాయి ఈ గల్లీలో, ఒక 10-15 హాస్టల్ ఉన్నాయి. ఎవరికి కూడా పార్కింగ్ లేని సిచ్యుయేషన్. ప్రతి ఒక్క హాస్టల్లో పార్కింగ్ కూడా అన్ని కూడా మెన్స్ హాస్టల్లో ఉండడం జరిగింది. ప్రతి ఒక్క వెహికల్స్ అన్ని కూడా వాళ్ళు లోపల parking as per norms, as per government norms rules, bikes అన్ని కూడా పార్కింగ్ లోపటే ఉండాలి. కానీ ఈరోజు చూసుకుంటే మనం కనీసం అంబులెన్స్ కానివ్వండి, ఫైర్ ఇంజన్ కానివ్వండి, ఎటువంటి ఎమర్జెన్సీ సర్వీస్ కూడా లోపలికి రాలేని పరిస్థితి, కనీసం టూ వీలర్ రాలేని పరిస్థితిలో ఈ రోజు ఇక్కడ ఎవరికి కూడా పార్కింగ్ లేని పరిస్థితి.
ఒకసారి.
ఇక్కడ అందరూ కూడా బైక్లు రోడ్ల మీద పెట్టి న్యూసెన్స్ చేస్తూ ఎంతో ఇబ్బందికరంగా చేస్తున్నారు. దీన్ని కూడా పార్కింగ్ లోపల అలాట్ చేసుకోవాల్సిందిగా కాలనీ ప్రజలందరం కూడా కోరుతున్నాము.